Welcome to mana news. ప్రభుత్వ వైఫల్యంతోనే ఎండుతున్న పంటలు, నష్టపరిహారం ఇచ్చి రైతులను ఆదుకోవాలి. ఎండిన పంట పొలాలను పరిశీలించిన మాజీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి. ప్రభుత్వ వైఫల్యంతోనే గ్రామాల్లో పంటలు ఎండిపోయాయని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి పేర్కొన్నారు. జోగులాంబ గద్వాల జిల్లా గద్వాల నియోజకవర్గం కేటిదొడ్డి మండలం కొండాపురం, వెంకటాపురం, ఉమిత్యాల గ్రామాలకు రేలంపాడు రిజర్వాయర్ నుంచి నూట నాలుగు ప్యాకేజీ కింద సాగునీరు రాక ఎండిన వరి పొలాలను గద్వాల నియోజకవర్గం brs పార్టీ నాయకులు బాసు హనుమంతు నాయుడు ఆధ్వర్యంలో మాజీ వ్యవసాయ శాఖ మంత్రివర్యులు సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి పరిశీలించి రైతులతో మాట్లాడి జిల్లా కలెక్టర్ బిఎం సంతోష్ మరియు ఎస్సీ రహీముద్దీన్తో చరవాణి ద్వారా మాట్లాడారు. అనంతరం జిల్లా